సార్ నమస్కారం సార్, నా పేరు మల్టీ స్టార్ మన్మథరాజా. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలని డైలాగ్ నాదే.
Multi star Manmadha Raja.
Hero గారు కరెంటు కోడి పిల్లలాగా ముద్దుగా ఉన్నారు sir. I love you sir. ఇప్పుడున్న సినిమాలో ప్రతి ఒక్క సినిమా చూస్తుంటాం మేము. అన్ని సినిమాల కంటే మీ లుక్ చాలా డిఫరెంట్గా చాలా బ్రహ్మాండంగా ఉంది. మీ టీజర్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది.
కాదు, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు. Minimum degree లేకపోతే PhD.
I love you sir. అయితే మీ క్వశ్చన్ ఏంటంటే, నాది చూస్తున్నారు కదా, మినిమం డిగ్రీ ఉండాలి, కింది స్థాయి వాళ్ళకి అర్థం కదని.
అర్థం కాదు.
మీ సినిమా అన్ని స్థాయి వాళ్ళకి అర్థమవుతుందా, మినిమం డిగ్రీ ఉండాలా?
అన్ని మా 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 అంటే లుక్ మేబీ మీరు చెప్పినట్టు, బట్ సినిమా మాత్రం అందరికీ అర్థమవుతుంది. సినిమా కూడా మాది U/A certificate వచ్చింది, అందరూ చూడొచ్చు సినిమా. ఫ్యామిలీతో కూర్చొని ప్రశాంతంగా ఈ సినిమా చూడొచ్చు. ఏమీ ఇబ్బందికర సీన్స్ లాంటివి ఉండవు. Very neat film and cuts కూడా నాకు తెలిసి ఏం కట్స్ లేవు సినిమాలో కూడా. అన్ని స్థాయి వాళ్ళు చూడొచ్చు.
Thank you sir, thank you sir.
Thank you.
మన ప్రొడ్యూసర్ గారు మంచి ధైర్యం మీద ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కథలో దమ్ముంటే నెగిటివ్ సినిమా అయినా పాజిటివ్ సినిమా అయినా తప్పకుండా ఆడుతుంది అని చెప్పి అన్నారు సార్. మీ ధైర్యం నచ్చింది sir. I love you.
Thank you అండి, thank you.
అంతే.
Hi అన్న, నా పేరు పరశురామ్
హలో, హాయ్.
అన్న. సో అయితే మీ హెయిర్ స్టైల్ గురించి కాసేపు మాట్లాడదాం అన్న. చాలా బాగుంది హెయిర్ స్టైల్, ఆ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. కానీ తెల్లార్లు వద్దులే అన్న.
తెల్లార్లు మాట్లాడదాం. తెల్లార్లు అంటే కుదరదు ఇక్కడ.
సో మీకు అంత అదృష్టం ఉందన్న కలర్ వేసుకోవడానికి, మొత్తం రెండు కలర్లు మెయింటైన్ చేస్తున్నా.
అలా అనిపిస్తుందా?
కానీ నాకు అదృష్టం లేదన్న.
ఓ ఓ ఏముంది ఈ రోజుల్లో చాలా చాలా మార్గాలు ఉంటాయి.
ఏముందన్న ఇక్కడ, ఏం లేదన్నా.
అదే అన్న ఏముంది అంటున్నాను అది.
అంతా వెంకన్నకి ఇచ్చేసానన్న, అందుకని ఏం లేదు.
ఆహా, అందుకా? అయితే ఓకే, ఏముంది ఒక ఫ్యూ మంత్స్లో వచ్చేస్తుంది కదా మళ్ళీ.
అప్పుడు వేసుకుందామన్న, అదే కలర్ వేసుకుందాం అప్పుడు.
డన్, కలిసి వేసుకుందాం. అదే జగదేక వీరుడు అతిలోక సుందరిలో అమరీష్ పురి గారు ఇలా బ్లూ పెయింట్ వేసుకుంటారంట ఒక సైడ్.
అలాగ వేసుకుంటే బాగోదేమో. సో అయితే అన్న ఒక క్వశ్చను.
యా యా యా
సో మీరు ఇందాక అన్నారు ఈ సినిమా 120% నేను చాలా నమ్మకంగా ఉన్నాను అని చెప్పి.
అవును.
మీ ప్రీవియస్ మూవీస్ కూడా ఇంతే కాన్ఫిడెంట్గా ఉన్నారు, వాటి రిజల్ట్ వేరేలా ఉండే.
ప్రీవియస్ మూవీస్ ఏది నిందాకైతే ఉన్నా, నిందా అయితే బాగానే వచ్చింది. నేను మళ్ళీ మైత్రి మూవీ మేకర్సే ఈ సినిమా కూడా మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్సే చేస్తున్నారు. నిందా కూడా వాళ్ళే చేశారు. So Ninda was decent film. But ఏంటంటే అది I guess మేబీ ఇందాక ఆయన అంటాడు కదా ఆయన డైలాగ్ ఆయన, సో లే అచ్చా అట్లా అని కాదు, కానీ I feel that ఆ సినిమాలో కొన్ని ఎలిమెంట్స్ మిస్ అయ్యాయి సమ్వేర్ అలాంగ్ the way.
మినిమం డిగ్రీ ఉండాలా?
కొన్ని ఎలిమెంట్స్ మిస్ అయింది, కొంచెం ఫన్ మేబీ మిస్ అయిందేమో ఆ సినిమాలో నాకు అనిపించింది. అండ్ ఈ సినిమాలో అయితే చెప్తున్నా కదా అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. ఇందులో కామెడీ ఉంటుంది, చిన్న భయపడే సందర్భాలు ఉంటాయి, ఎమోషన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, ఒక చిన్న లవ్ కూడా అలాంటిది ఒకటి, ఒక లవ్ అండ్ మోసం బిట్రేయల్ ఒక చిన్న అది కూడా ఉంటుంది. సో చాలా చాలా లేయర్స్ ఉన్నాయి బేసిక్గా ఈ మూవీలో. అండ్ ఏంటంటే అవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఇంటర్ట్వైన్ అయ్యాయి స్క్రిప్ట్లోకి. యా,
సో అయితే అన్న ఇంకోటి, మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలన్న. ఒక చిన్నదే, పెద్దదేం కాదు, చిన్నది.
ఏంటది?
అంటే మా ఇంటి మేమున్న రూమ్ ఓనర్ మొన్నే రీసెంట్గా చనిపోయాడు. అంటే ఒక 3 to 4 days అయి ఉంటుంది అంతే.
ఫ్రెష్ ఆత్మ
ఫ్రెష్ ఆత్మ అనమాట. పిలిస్తే కొంచెం నాకు కొన్ని పనులు ఉన్నాయి, అవి చేయించుకోవాలి.
పిలవనా?
పిలవండి అన్న.
సరే, ఒక్క అయితే అయిపోయాక కూర్చుందాం మనం.
యా అన్న, పక్కా
ఏంటి పిలవాలా? పిలుద్దామా?
పక్కా పిలుద్దాం.
పిలవనా?
ఏం లేదన్న, నాకు రెంట్ ఎక్స్ట్రా తీసుకొని ఇప్పుడు రూమ్ నుంచి ఖాళీ చేయమంటున్నాడు. ఆయన ఏం పోయాడు, రూమ్ రెంట్ తీసుకున్నాడు అన్న 3 నెలలకి, ఇప్పుడేమో ఆయన ఇప్పుడే పోయాడు.
ఏది? పిలుద్దాం, ఆగి అవ్వంగానే పిలుస్తా, వచ్చే ఇక్కడికి పిలుద్దాం.
పిలిచేద్దామన్న.
డన్ డన్ డన్, పక్కా.
Okay, thank you.
Viraaji అనే స్టోరీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది?
ఒక కాంటెంపరీ ఇష్యూ అని చెప్పాను కదండి, ఆ ఇష్యూ నుంచి పుట్టుకొచ్చిందండి. ఆ ఇష్యూ నుంచి ఏదన్నా అది చెప్పడానికి ఏదన్నా మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి ఆడియన్స్కి, అది చెప్తే కానీ ఈ ఇష్యూ అవేర్ అవ్వదని చెప్పేసి రాసుకున్నాను.
విరాజీ అంటే ఏంటి
ఇందా హీరో గారు చెప్పినట్టు నేను అనుకుంది ఏంటంటే, చీకట్లో ఉండే వాళ్ళపైన వెలుగుని విరజిల్లే వాడి పేరు విరాజీ అని అనుకుంటున్నాను అండి.
మీ మాటల్లో? ఓకే, హీరో గారికి అన్న all the best.
Thank you.
ఎందుకంటే పెద్ద హిట్ పడి చాలా డేస్ అయింది మీకు, ఇయర్స్ అయింది.
చాలా ఇయర్స్ అయింది, డేస్ కాదు.
అంటే మేబీ నాకు తెలిసి మీరు గ్యాప్ తీసుకున్నారా, అది వచ్చిందా?
అవును, అంటే బేసిక్గా మధ్యలో ఏమైపోయిందంటే నేను సినిమాలు చేస్తూ ఉన్నాను, అవి ఆడుతున్నాయో లేదో పక్కన పెట్టేస్తే ఫస్ట్ నాకే సాటిస్ఫాక్షన్ లేకుండా అయిపోయింది. మధ్యలో కొన్ని సినిమాలు చేశాను, ఆ సినిమా పేర్లు చెప్పను, కానీ ఆ సినిమాలు చేసిన తర్వాత నేను చూసినప్పుడు నాకే ఒక ఏమంటారు ఒక సాటిస్ఫాక్షన్ లేకుండా అయిపోయింది అవి చూస్తుంటే. సో ఆ పాయింట్లో నేను అనుకున్నాను, అరే ఎందుకు ఏం చేస్తున్నానని చెప్పేసి నేను ఆ టైంలో వింటూ ఉన్నాను కథలు. బట్ యూఎస్ వెళ్ళాను, యూఎస్ వెళ్ళి అక్కడ చిన్న బ్రేక్ తీసుకుని ఆ టైంలో కూడా నేను చిన్న క్యామియోస్, మా ఫ్రెండ్ సుధాకర్ కోమోకల అని ఉంటాడు, ఆయన సినిమాలో నేను ఒక క్యామియో కూడా చేశాను యూఎస్లో ఉన్నప్పుడు అప్పుడు. సో నాకేంటంటే అది I guess నేను అక్కడికి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ ఇక్కడికి పైన డెస్టినీ దేవుడు తీసుకొచ్చారు. సో అది
ఓకే, బిగ్ బాస్ ముందు తర్వాత చేంజ్ ఏమైనా వచ్చిందా మీకు? అంటే I mean break through.
Break through అని అట్లా నేనేం చెప్పలేను. బట్ నేను బిగ్ బాస్కి వెళ్ళక ముందర ఏంటంటే నా గురించి ఇప్పుడు యాంటీ క్యారెక్టర్ ఎలా ఉంటాడని రకరకాలుగా అనుకుంటున్నారో, నా గురించి కూడా జనాలు రకరకాలుగా అనుకునేవాళ్ళు. ఈడే పలుపు, ఈడే యాటిట్యూడ్, ఈడు ఇట్లా ఉంటాడు, ఆడు అది చేస్తాడు, ఈడు వాళ్ళతో తిరిగి, ఇలా రకరకాలుగా ఉండేది. బట్ I guess నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అంటే పీపుల్ సా, అంటే నేనేంటో ఒక వ్యక్తిలా నేనేంటో, ఒక హ్యూమన్ బీయింగ్లా, ఒక పర్సన్ లాగా నేనేంటో అని చూశారు. So I guess that's a difference.
అన్న హాయ్ అన్న. అన్న అన్న ముందుగా ఫస్ట్ క్వశ్చన్ మీకే అన్న.
Hi, hi, hi. Yeah,
మీరు లాస్ట్ మూవీస్ అన్నీ కూడా మేము చూసుకోవచ్చు. లాస్ట్ మీరు చేసిన ప్రతి మూవీ కూడా స్టూడెంట్గా యాక్ట్ చేశారు. బట్ ఇప్పుడు ప్రెజెంట్
లేదు లేదు, మీరైతే నిందా చూడలేదు, అందులో స్టూడెంట్గా యాక్ట్ చేయలేదు.
అన్న నేను చెప్తున్నా, నెక్స్ట్ అదే చెప్తున్నా.
యా యా యా
ఇప్పుడు రీసెంట్గా వచ్చిన నిందా కావచ్చు, ఇప్పుడు తీయబోయే రెండు మూవీస్ కూడా సస్పెన్స్ థ్రిల్లర్.
యా
నెక్స్ట్ రాబోయే ప్రాజెక్ట్స్ కూడా మేము ఇదే ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
లేదు, నెక్స్ట్ రాబోయేవి డిఫరెంట్గా ఉంటాయి ఖచ్చితంగా.
అవునా?
కొంచెం అంటే నేనైతే the characters, నేను ప్లే చేసే క్యారెక్టర్ అనేది కొంచెం I'm trying to play different roles. Yeah,
yeah super అన్న.
thank you,
Once again all the best అన్న. మూవీ టీం అందరికీ మూవీ సక్సెస్ కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you, thank you so much.
అన్న నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అన్న మీరు లాస్ట్ ప్రతి ఒక్క మూవీ కూడా మీరు హీరోయిన్తో చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అన్ని మూవీస్ కూడా హీరోయిన్ లీడ్ రోల్లో తీసుకొని ప్రతి మూవీ సక్సెస్ అవుతా ఉంది. కానీ మీరు లాస్ట్ నింద కావచ్చు ఇప్పుడు తీసుకున్న మూవీలో హీరోయిన్ లేదు, హీరోయిన్ క్యారెక్టర్ లేకుండా మీరే పూర్తి లీడ్ రోల్ అనేది ప్లే చేస్తున్నారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు అన్న?
అంటే చేసే అంటే ఆ స్క్రిప్ట్స్ అలా ఉన్నాయి. నాకు వచ్చే స్క్రిప్ట్స్లో నేను బెస్ట్ సెలెక్ట్ చేసుకోగలను, కానీ అంతకు మించి నేను ఏం చేస్తాను, నాకు 10 కథలు వస్తే అందులో the best ఏది ఉందో, నాకు ఏది నచ్చిందో, what I feel is something యూనిక్గా డిఫరెంట్గా ఉన్నదో నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే basically I feel that cinema అనేది ఇప్పుడు హీరోయిన్, ఐటమ్ సాంగ్, ఫైట్లా, లేకపోతే అంటే సినిమా అనేది there so much more to cinema than just అదని నాకు అనిపిస్తుంది. అంటే ఒక మంచి స్క్రిప్ట్ దొరికితే I happily do it. Even అది యాంటీ క్యారెక్టర్ అయినా కూడా ఏమైనా కూడా. ఇప్పుడు మైకేల్ అనే సినిమాలో నేను యాంటీ క్యారెక్టర్ చేశాను, ఎందుకంటే నాకు అది చాలా కొత్తగా అనిపించింది క్యారెక్టరైజేషన్. నేను ఎప్పుడూ ఎక్స్పెరిమెంట్ చేయలేదు ఒక నెగిటివ్ క్యారెక్టర్, ఫస్ట్ టైం చేశాను. So I'm just trying to experiment my challenge myself and experiment my as an యాక్టర్గా నేను అది ట్రై చేస్తున్నాను.
యా సూపర్ అన్న. నిజంగా మీరు 100% సక్సెస్ అవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
Thank you so much.